అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవకు సంబంధించి మరొక తాజా సమాచారం రావడం జరిగింది. గతంతో పోల్చుకుంటే, మొన్న వారం క్రితంతో పోల్చుకుంటే 2 లక్షల మంది రైతులు అయితే మళ్ళీ పెరగడం అయితే జరిగిందనమాట. సో వివరాలకు వెళ్తే, ధృవీకరణ లేని రైతులు వెబ్ల్యాండ్లో ఆధార్ జత చేసుకోవాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. పోర్టల్ ద్వారా త్వరలో అభ్యర్థన స్వీకరణ అయితే చేయబోతూ ఉన్నారు. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకంకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా 47.17 47.77 లక్షల రైతు కుటుంబాలను అర్హులుగా గుర్తించామని వ్యవసాయ శాఖ అయితే తెలియజేసింది. గ్రామ వార్డు సచివాలయాల సర్వే ఆధారంగా 98% మందికి ఈకేవైసీ కూడా పూర్తయిందన్నారు. ఇంకా 61,000 మంది పూర్తి చేయాల్సి అయితే ఉందని ప్రకటించారు. సొంత భూమి కలిగి డి పట్టాదారులు కలిగిన డి పట్టాదారులు ఎవరైతే ఉన్నారో, అలాగే అసైన్డ్ భూములు ఉన్నవారు, ఏనాం భూములు ఉన్న రైతులకు కూడా అర్హులుగా గుర్తించామని ఇక్కడ తెలిపారు. వెబ్ల్యాండ్లో ఆధార్ జత కాకుండా కూడా తప్పుగా జోడించిన, చనిపోయిన ఖాతాలు, నోషనల్ ఖాతాలు కలిగిన రైతులు రెవెన్యూ అధికారిని సంప్రదించి సమస్యలు పరిష్కరించుకోవాలని చెప్పి సూచించారు. అనంతరం వారికి కూడా సుఖీభవ వర్తింపజేస్తామని చెప్పారు. రైతుల అభ్యర్థనలు స్వీకరించేందుకు త్వరలో అన్నదాత సుఖీభవ పోర్టల్ అందుబాటులోకి అయితే తెస్తున్నామన్నారు. భూమి లేని ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఇతర వర్గాల కౌలు రైతుల గుర్తింపు కార్డులు పొందడంతో పాటు ఈ పట్టలో పేరు నమోదు చేసుకోవాలని, అర్హత మేరకు వీరికి లబ్ధి కల్పిస్తామన్నారు. అక్టోబర్ 2026 జనవరి నెలల్లో 2 విడతలుగా కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద మొత్తాన్ని అందిస్తామని చెప్పేసి చెప్పారు. అంటే ఎవరికైతే రైతులు అంటే భూమి లేని కౌలు, భూమి లేని వ్యవసాయ పనులు చేసే కూలీలు ఉంటారు కదా, ఆ కూలీలందరికీ కూడా అక్టోబర్లో అయితే వేస్తారంట. అది కూడా 2026 అక్టోబర్ నుంచి జనవరి నెలలో 2 విడతలుగా వారికి అయితే అన్నదాత సుఖీభవ ఇస్తామని చెప్తున్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం తన వాటా నిధులు విడుదల చేయగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. మొత్తం మీద సో ఫైనల్గా వీరు ఏం చెప్తున్నారంటే, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే పూర్తయినాయి అని, కాకపోతే కేంద్రం విడుదల చేసిన వెంటనే మేము విడుదల చేస్తామని చెప్పేసి చెప్పారు. ఫైనల్గా 60,000 మంది అయితే మిగిలిపోయారనమాట. సో వారి ఈకేవైసీ అయితే పూర్తి అవ్వలేదు. సో వారన్ని చేయించుకుంటే వారికి వస్తుంది, లేకపోతే రాదని చెప్పి తేల్చి చెప్పడం జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం అన్నదాత సుఖీభవ సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.